బంగారు కిటికీలు ఉన్న ఇల్లు పిల్లల కొరకు ప్రత్యేకమైన చిన్న స్టోరీ. ఒకసారి ఒక చిన్న బాలుడు ఉండేవాడు. అతను ఓ కొండ ప్రాంతంలో తన తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. ప్రతిరోజు ఉదయం అతను స్కూలుకి వెళ్ళేవాడు. సాయంత్రం స్కూల్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అతను తన ఇంటి ఎదురుగా ఉన్న కొండపై ఓ ఇంటిని చూశాడు. ఆ ఇంటికి బంగారు రంగులో మెరిసే కిటికీలు ఉండేవి. సూర్యాస్తమయ సమయంలో ఆ కిటికీలు బంగారంలా మెరుస్తూ ఉండేవి. అతను ఆశ్చర్యంగా ఆ ఇంటిని చూస్తూ ఉండేవాడు. ఆహా, ఆ ఇంటి కిటికీలు ఎంత అందంగా ఉన్నాయో! నాకు అలాంటి ఇల్లు ఉండి ఉంటే ఎంత బాగుండేది అని భావించేవాడు. ఒకరోజు ఉదయం అతను తల్లి చెప్పకుండా బయటికి వెళ్ళాడు. అతను కొండపైకి ఎక్కుతూ ఆ బంగారు కిటికీలతో ఉన్న ఇంటికి చేరాడు. కానీ అతను దగ్గరికి వెళ్ళి చూశాక ఆశ్చర్యపోయాడు. ఆ ఇంటి కిటికీ అసలు బంగారు కిటికీలే లేవు. కేవలం సదా కంచు కిటికీలే ఉన్నాయి. అవి సూర్యరశ్మిలో మెరుస్తూ బంగారంలా కనిపించేవి అంతే. ఆ ఇంట్లో ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె ఆ బాలుడితో మాట్లాడింది. ఆమె అతనితో, నాకు మీ ఇల్లు చాలా బాగుంటుందనిపిస్తుంది. మీ ఇంటికి సాయంత్రం సూర్యకాంతిలో బంగారు కిటికీలున్నట్లు కనిపిస్తుంది అంది. ఆ బాలుడు నవ్వాడు. అతను అర్థం చేసుకున్నాడు, నిజంగా బంగారు కిటికీలు ఎక్కడా లేవు. అవి మన కళ్ళకే కనిపించే మాయ. సూర్యకాంతి కారణంగా వాటి మీద బంగారు రంగు పడుతుంది. ప్రతి ఇంట్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. మన ఇంటిని ప్రేమించాలి. కాబట్టి మన ఇల్లు మనకి ఎంతో విలువైనది. ఈ పాఠంలోని ముఖ్యం అంశము, మనకు సొంతంగా ఉన్న దానిని ప్రేమించాలి. ఇతరులది బాగున్నట్లు అనిపించడం సహజమే, కానీ మనకున్నది ఎంతో విలువైనదే. ఆస్తి కంటే ఆనందమే ముఖ్యమైనది. విన్నారా?